Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లోకేశ్వరిని అవమానించినందుకు గుండమ్మ లోకిని తీసుకొని కాఫీ షాప్కి వైషుకి బుద్ధి చెప్పడానికి కోపంగా వెళ్తూ ఉంటుంది. అక్కడ గుండమ్మని లోకిని చూసిన వైషు, ఏంటి ఎందుకు ఇలా వచ్చారు, రివెంజ్ తీర్చుకోవడానికా అని అంటూ ఉంటుంది. ఇక నేను రివెంజ్ తీర్చుకోవడానికి రాలేదు, నువ్వు నా చెల్లిపై కాఫీ పోసి తప్పు చేశావు, సారీ చెప్పించడానికి వచ్చాను అని గుండమ్మ వైషుని అంటూ ఉండగా, ఇక ఆ ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి పైకి లేచి, తనెవరో తెలుసా, తన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అని అంటూ ఉంటుంది. ఇక వైషు ఇలా అంటుంటుంది, నేనేం చేయలేదు, నా ఫ్రెండ్ని కొట్టినందుకు నేను కాఫీ పోసాను అంతే అని అంటూ ఉంటుంది వైషు. ఇక ఏది ఏమైనా కూడా కాఫీ పోయడం తప్పు అని అంటూ ఉంటుంది గుండమ్మ. లేదు గుండమ్మ, నేను నార్మల్గా వెళ్తుంటే ఈ అమ్మాయే నాకు కాలు అడ్డు పెట్టి నేను పడేలా చేసింది, అందుకే నేను కొట్టాను అని అనగానే, కాలు అడ్డం పెట్టింది ఎవరు అని గుండమ్మ అడుగుతూ ఉంటుంది. నేనే అని ఆ ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి చెయ్యి పైకి లేబట్టగానే ఇక గుండమ్మ ఆ డ్రెస్ వేసుకున్న అమ్మాయిని ఒక్కటి పీకుతుంది. దాంతో ఆ అమ్మాయి గూప గుయ్యమన్న సౌండ్ వస్తుంది. ఇక ఏ నా ఫ్రెండ్నే కొడతావా, అసలు నేనెవరో తెలుసా నీకు, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా నీకు అని వైషు కోపంగా గుండమ్మని అంటూ ఉండగా, ఇక గుండమ్మ ఏ నీకు తెలీదా, నువ్వెవరో కూడా నీకు తెలీదా అని అనేస్తుంది. ఆ మాటతో అక్కడ రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ వైషుని చూస్తూ ఎగతాళిగా నవ్వుతూ ఉంటారు. ఇక లోకి ఇలా అంటూ ఉంటుంది గుండమ్మ గురించి పాజిటివ్గా, నువ్వెవరో ఎవరికీ తెలీదు, కానీ గుండమ్మ అంటే ఈ రెండు స్టేట్లలో బాగా పరిచయం, గుండమ్మ తెలియని వాళ్ళెవరూ ఉండరు అని అంటూ ఉంటుంది లోకి. ఇక ఇలా అంటూ ఉంటుంది గుండమ్మ, మర్యాదగా నా చెల్లికి సారీ చెప్పాయి, లేదంటే ఆ అమ్మాయికి పడినట్టే నీకు దెబ్బ పడుతుంది, నేను నిన్ను తంతాను అని అంటూ ఉంటుంది గుండమ్మ. ఇక ఏ నన్ను తంతావా, ఎంత ధైర్యం నీకు అని వైషు గుండమ్మ మీదికి వెళ్తూ ఉండగా, ఇక తన ఫ్రెండ్ వైషుని ఆపి, వద్దే, నన్ను కొట్టినందుకే నాకు గూబ గుయ్యమంటుంది, తనతో తన్నులు తినడం మంచిది కాదు, సారీ చెప్పాయి అని అంటూ ఉండగా వైషు సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు గుండమ్మ మళ్ళీ సారీ చెప్తావా లేదంటే నాలుగు తన్నమంటావా అని అనగానే ఇక వైషు సారీ అని అనేస్తుంది. గట్టిగా వినబడట్లేదు అని అనగానే మళ్ళీ వైషు కోపంగా గట్టిగా సారీ చెప్పేస్తుంది. ఇక లోకేశ్వరి హ్యాపీగా ఫీల్ అవుతుండగా ఇక మళ్ళీ గుండమ్మ ఇలా అంటుంటుంది, ఇక్కడున్న వాళ్ళకి నీకు ఏ పరిచయం కానీ సంబంధం కానీ శత్రుత్వం కానీ ఏదీ లేదు, కానీ నువ్వు అవమానపడడం చూసినా అందరూ నవ్వుతున్నారు, అంటే ఇది నీ బిహేవియర్ తెచ్చిపెట్టిన తిప్పలు నీకు. నువ్వు ఇలా బిహేవ్ చేస్తే అందరూ నీకు శత్రువులే తయారవుతారు. అక్కడ అక్కడ నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు, అందరూ మంచి వాళ్ళే ఉండరు, కాస్త జాగ్రత్తగా ఉండు అని గట్టిగా గుండమ్మ వార్నింగ్ ఇచ్చి ఇక ఇంటికి లోకిని తీసుకొని బయలుదేరుతుంది. ఇక హాల్లో కామాక్షి, గుండమ్మ వల్ల మామయ్య, ఇక కాకి అందరూ గుండమ్మ లోకి గుచ్చి ఎదురు చూస్తుండగా ఇక ఆది బాబీ ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇక వీళ్ళు టెన్షన్గా ఉండడం చూసిన ఆది ఏమైంది అని అడగగానే ఇక కామాక్షి అంతా చెప్పేస్తూ ఉంటుంది. ఇక టెన్షన్గా ఉందిరా అని అంటూ ఉండగా ఇక అప్పుడే గుండమ్మలోకి ఇద్దరు వచ్చేస్తారు. ఇక ఏంటి గుండమ్మ ఎక్కడికి వెళ్ళావు అని ఆది నిలదీస్తూ ఉండగా వీళ్ళందరూ చెప్పే ఉంటారు కదండి మీకు అని గుండమ్మ కాస్త లో వాయిస్తో అంటూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాను అందరితో గొడవలు పెట్టుకోవద్దని, అయినా కూడా నువ్వు చెప్పినా వినవా అని ఆది గుండమ్మని తిడుతూ ఉండగా ఇక గుండమ్మ అదేంటండి అలా మాట్లాడుతున్నారు మీరు, నా చెల్లి లోకిని ఎవరో అవమానిస్తే నేను బుద్ధి చెప్పకుండా ఊరుకుంటానా, దానికి తగిన బుద్ధి చెప్తాను కదా అని గుండమ్మ అంటూ ఉండగా ఇక బాబీ ఇలా అంటుంటాడు, వదిన మీరు నా చెల్లి నా చెల్లి అనడమే తప్ప ఎన్నడూ కూడా అది నీతో అక్కలాగా బిహేవ్ చేయలేదు, ఎప్పుడు నిన్ను కష్టాల పాలు చేస్తూనే వచ్చింది అని అంటుండగా ఏదో చేసిందేదో చేసింది, అంత మాత్రాన నాకు చెల్లి కాకుండా పోతుందా, అయినా అవన్నీ నేనెందుకు గుర్తుపెట్టుకోవాలి అని గుండమ్మ అంటూ ఉంటుంది. ఇక లోకి కళ్ళ నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. అది నన్ను బాధ పెడితే నేను ఊరుకుంటాను, అది తప్పు చేస్తే మందలిస్తాను, కానీ అది నాకు చెల్లండి, దాన్ని అవమానిస్తే నేను ఊరుకుంటానా అని అంటుండగా ఆది మళ్ళీ అది కాదే, అందరితో గొడవలు పెట్టుకుంటే మంచిది కాదని చెప్తున్నా వినవా నువ్వు అని ఆది అంటూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ గుండమ్మ అదేంటండి అలా మాట్లాడుతున్నారు, అత్తయ్య గారిని అవమానించినందుకు ఆవిడ స్టేటస్ కానీ ఆవిడకున్న పరపతి కానీ నేను ఆలోచించానా, వెళ్ళి ఆవిడ పొగరు గర్వం అణచి అత్తయ్యకి సారీ చెంపించలేదా, నా చెల్లి కూడా అంతే నాకు అని గుండమ్మ అంటూ ఉంటుంది. ఇంకా ఎమోషనల్గా గుండమ్మ ఇలా అంటుంటుంది, అత్తయ్య ఒక్క మాట అంటాను మీరేమీ అనుకోకండి అని అంటూ, మీరందరూ ఇక నా జీవితంలోకి ఇప్పుడిప్పుడే వచ్చారండి, కానీ నేను అది తల్లి కడుపులోనే కలుసున్నాం అని అనగానే అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. లోకి కూడా కళ్ళు పెద్దవి చేసి గుండమ్మని చూస్తూ ఉండిపోతుంది. ఇక కాకి గుండమ్మకి ఏంటిది అన్నట్టు సైగ చేయడంతో అదే అదే చిన్నప్పటి నుండి మేమిద్దరం కలిసి పెరిగాం అందుకే అలా అన్నాను అని మాట మారుస్తూ ఇలా అంటూ ఉంటుంది. అది నా ప్రాణం అండి, అది నా చెల్లి, ఇక అది నన్ను అక్కలా చూస్తే అది నాకు చెల్లెలవుతుంది, అమ్మలా చూస్తే అది నాకు బిడ్డవుతుందండి అని అనగానే ఇక లోకి ఏడుస్తూ అక్క అని అంటూ గుండమ్మని వాటేసుకుంటుంది. ఇక అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు లోకి చేసిన దానికి. ఇక పక్క నుండి లోకి వాళ్ళ నానమ్మ మాత్రం దీని క్యారెక్టర్ ఏంటి, ఇది ఇలా ఎందుకు చేసింది, నిజంగానే ఇది మారిపోయిందా అని మనసులో అనుకుంటూనే ఉంటుంది. ఇక లోకిని గుండమ్మ కూడా దగ్గరగా తీసుకుంటుంది. ఎందుకు ఏడ్చావే, ఎందుకు అలా అని అంటుండగా ఏం లేదు అని లోకి అనేస్తుంది. ఇక చూసారా అండి, దానికి ప్రేమ లేక కాదు, దానికి మాట్లాడడం రాదు, అది బంగారం. ఇప్పుడు కూడా నా మీద ప్రేమ బయట పెట్టలేక ఏడ్చేసింది. ఏమైంది అంటే ఏం లేదు అంటుంది. దానికి ప్రేమ వ్యక్తం చేయడం రాక మీ అందరి దృష్టిలో అది చెడ్డదైందండి, అది నా చెల్లి, అది నాకు ప్రాణం అని అంటూ ఉండగా ఇక కాకి చిన్నప్పటి నుండి అనుకుంటున్నానమ్మా మీరు ఇలా ఉండాలని, ఇటువంటి ఒక రోజు వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు, మీరు ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని కాకి ఇంట్లో వాళ్ళందరూ అంటూ ఉంటారు. గుండమ్మ లోకి ప్రవర్తనకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వైషు ఇంటికి వెళ్ళి అక్కడున్న ఫర్నిచర్ అంతా కింద పడేస్తూ నాశనం చేస్తూ ఉండగా ఇక వాళ్ళ డాడీ ఆపేస్తారు. వాళ్ళ అమ్మగారు మాత్రం కాస్త పొగరుగా ఏమైంది, ఏం చేస్తున్నావు, ఎందుకు ఇలా, ఏమైందే అని అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నగారు మాత్రం ఇలా అంటూ ఉంటారు, చిన్నప్పటి నుండి నువ్వు పగలగొట్టిన ఫర్నిచర్కి అంబానీ కూతురు పెళ్లి చేయొచ్చు తెలుసా అని వెటకారంగా అంటూ ఉంటాడు. ఏంటి నేను ఫర్నిచర్ నాశనం చేస్తాను అంటున్నావా, ఇక నాకు జరిగిన అవమానం నీకు అర్థం కావట్లేదా అని వైషు అంటూ ఉంటుంది. ఇక వైషు వాళ్ళ అమ్మ మాత్రం దానికి ఎక్కడో హట్ అయినట్టుంది, అదేంటో కనుక్కోండి ముందు అని అనగానే ఇక వైషు ఇలా అంటుంటుంది, కాఫీ షాప్లో నాకు అవమానం జరిగింది, నేనే తప్పు చేయకుండా నన్ను అవమానించి నాతో సారీ చెప్పించింది అనగానే నువ్వేం చేసావే, మరి నువ్వెందుకు ఒక్కటి పీకకపోయావా అని వైషు వాళ్ళ అమ్మ అంటుండగా నేను పీకడానికి అదేమైనా నాలాగా స్లిమ్గా ఉందా, ఇండియా గేట్ కన్నా డబుల్గా ఉంది అది అని అంటూ ఉంటుంది. ఇక నువ్వేం చేసావో ముందు చెప్పు అని వాళ్ళ నాన్నగారు అంటుండగా నేనేం చేయలేదని చెప్తున్నాను కదా, నా తప్పు లేదని చెప్తున్నాను కదా అని అంటూ ఆ టేబుల్ని పగలగొట్టబోతూ ఉండగా ఆగమ్మా ఆగు, ఇక ఈ టేబుల్ని పగలగొట్టడం ఎందుకు, నిన్ను అవమానించిన అమ్మాయి తలనే మనిద్దరం కలిసి పగలగొడదాంలే, నేను కనుక్కుంటాను అని అంటుండగా నిజమా, నిజం చెప్తున్నావా డాడీ అని వైషు అంటూ ఉంటుంది. మీ అమ్మ మీద ఒట్టే, నిజంగానే చెప్తున్నాను అని అనగా ఇక వైషు పైకి వెళ్తూ మళ్ళీ వాళ్ళ నాన్నగారితో నాకు మాటిచ్చావు మర్చిపోకు అనగానే ఇక వైషు వెళ్ళగానే వైషు వాళ్ళ అమ్మ ఇలా అంటుంటుంది, దానికి మాటిచ్చారు కదా ఆ అమ్మాయి ఎవరో కనుక్కోండి అని అంటుండగా ఏంటి కనుక్కునేది, నీ కూతురు గుచ్చి నీకు నాకు తెలియదా, ఇక అమెరికాలో ఉన్నప్పుడు కంట్లో నలక పడిందని ఒక అబ్బాయి కన్ను మూసుకుంటే నీ అమ్మ నాకు కన్ను కొట్టాడంటూ జైల్లో పెట్టించింది. ఆడపిల్ల పెద్దదవుతుంది, ఇక అనుకువ నేర్పాలని ఇక్కడికి తీసుకొస్తే దేశం మారినా కూడా దాని ప్రవర్తన మారట్లేదు. ఇక నీకు వీలైతే దాన్ని అనుకువలో పెట్టడానికి ట్రై చేయి అని అంటూ ఇక ఆయన అక్కడి నుండి వెళ్ళిపోగానే దేశం మారినా ఈయన నాకు నీతి సూక్తులు చెప్పడం మాత్రం మానట్లేదు అని ఆవిడ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గుండమ్మ మొబైల్లో చిన్న చిన్ననాటి జ్ఞాపకాలన్నీ చూస్తూ సంబరపడిపోతూ ఉండగా ఇక ఆది వచ్చి ఏం చూస్తున్నావు గుండమ్మ ఒక్కదానివే మొబైల్లో అని అంటుండగా ఆ వీడియోస్ని చూపిస్తుంది గుండమ్మ. చిన్ననాటి జ్ఞాపకాలని చూస్తూ సంబరపడిపోతున్నావా అని అంటుండగా అవునండి అని అంటుంటుంది గుండమ్మ. ఎందుకో ఇంతలా హ్యాపీగా ఉన్నావు అని ఆది అడుగుతుండగా ఇక గుండమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఎందుకంటారేంటండి ఈరోజు నా చెల్లి నన్ను వాటేసుకొని అక్క అని పిలిచింది అని అంటూ ఉంటుంది గుండమ్మ. నీకు నిజంగానే లోకి ప్రవర్తన నమ్మాలి అనిపిస్తుందా అని అంటుండగా, అంటే మీరేమంటున్నారు, నా చెల్లి మోసం చేసి అబద్ధాలు ఆడుతుందని నా చెల్లిని అవమానిస్తున్నారా అని గుండమ్మ కోపంగా ఆదిపై విరుచుకుపడగా, ఆగవే ఆగు, నీ విషయాల్లో లోకి చేసిన ప్రవర్తన కానీ ఇక సంఘటనలు కానీ నాకు తెలుసు కాబట్టి ఇక లోకి నిజంగా మారిపోయిందంటే నేను నమ్మలేను అని ఆది అంటూ ఉంటాడు. ఇక లేదు నా చెల్లి నిజంగా మారిపోయింది అని గుండమ్మ అడ్డంగా వాదిస్తూ ఉంటుంది. ఇక ఆది దానికి చెప్పలేక, సరే నీ కడుపు నిండిపోయింది కానీ నాకు ఆకలేస్తుంది, వంట చేస్తావా లేదా అని ఆది అడుగుతుండగా, అయ్యో అయ్యో ఫిఫ్టీన్ మినిట్స్లో వంట చేస్తాను అని అంటూ కిచెన్లోకి వెళ్ళిపోగానే నీకు చెప్పడం కష్టం అనిపించింది కానీ నిజంగా లోకి మారిందంటే నేను నమ్మను అని ఆది అంటూ ఉంటాడు. ఇక లోకి మొబైల్లో ఏదో చూస్తూ ఉండగా ఇక వాళ్ళ నానమ్మ వచ్చి లోకి చేయిని అడిగి ముద్దు పెట్టి స్వీట్ ఇస్తుండగా ఎందుకు ఇవి అని లోకి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటావేంటే ఇన్ని రోజులు ఆ గుండెపై అమ్మపై పగ తీర్చుకోవాలి అని ప్లాన్స్ వేసి నువ్వు దెబ్బైపోవడం అన్నీ చూస్తున్నాను కదా, ఇక మీరిద్దరూ కలిసిపోయారు కాబట్టి అంత హ్యాపీస్ అని వాళ్ళ నానమ్మ అంటుండగా, ఏంటి ఎందుకు నేనెందుకు మారుతాను, నేనెందుకు దాంతో కలిసిపోతాను, అది ఈ జీవితంలో జరగదు అని లోకి అనేస్తుంది. అదేంటే అప్పుడు మీ అక్క అన్నట్టు కౌగిలించుకొని ఏడ్చావు కదా అని నానమ్మ అడుగుతుండగా ఇక అందరూ గుండమ్మ సెంటిమెంటల్గా డైలాగ్స్ చెప్తూ ఉంటే అది గ్రేట్గా చూశారు. ఇప్పుడు నేను ఏ యాక్షన్ లేకుండా అలాగే నిలబడిపోతే నేను అక్కడ విలన్ అవుతానని వాళ్ళ ముందు నేను మారిపోయినట్టు కాస్త కలరింగించానంతే, నేను మారే ప్రసక్తే లేదు. అది నాకు జీవితాంతం శత్రువు. మా అమ్మ దానమ్మ వల్ల ఎన్ని అవమానాలు పడిందో, ఎన్ని కన్నీళ్లు కార్చిందో నాకు తెలుసు. దానివల్ల నేను ఎన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వచ్చిందో నీకు తెలుసు. కాబట్టి దానిపై శత్రుత్వం ఈ జన్మలో చావదు. నేను దాన్ని అక్కలా ఒప్పుకోను. అది నాకు జీవితాంతం శత్రువే, దాన్ని నాశనాన్నే కోరుకుంటాను అని లోకి అంటూ ఉంటుంది. ఇక వైషు గుండమ్మపై ఏ విధంగా పగ తీర్చుకోనుంది, ఇక లోకి మారలేదని గుండమ్మ ఎప్పుడు కనుక్కుంటుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.